Hi everyone, this video lesson is for Osmania University Degree English Semester 2 students, and I have already uploaded Unit 6 of Prose. Now let's see Unit 7 prose topic, How It Feels to Be Colored Me by Zora Neale Hurston. How It Feels to Be Colored Me summary. Summaryలో మన about the author కూడా రాయాలి. So about the author, Zora Neale Hurston, she was born in 1891 and she was an influential African American writer. African American writer, Africa జాతికి చెందిన American writer, and also అంటే black woman, so black writer, నల్ల జాతీయురాలు. ఆంథ్రోపాలజిస్ట్. ఆంథ్రోపాలజిస్ట్ అంటే మానవ శాస్త్రము లేదా మానవుల పరిణామ క్రమము, సంస్కృతి, వారి సామాజిక జీవనం గురించి చదివే శాస్త్రమే ఆంథ్రోపాలజీ. సో దానికి సంబంధించిన శాస్త్రవేత్త కాబట్టి ఆంథ్రోపాలజిస్ట్ అంటారు. సో ఈమె African American writer and also anthropologist. So during Harlem Renaissance, so Harlem Renaissance అంటే తెలుసుకుందాం. సో హార్లెమ్ రెనైసాన్స్ అంటే ఇది ఒక పునరుజ్జీవము. సో దీంట్లో అమెరికాలో 1920s నుంచి 1930s మధ్యలో అమెరికా న్యూయార్క్ నగరంలో జరిగింది. మెయిన్గా హర్లేమ్ అనే ఒక ప్రాంతం, హర్లేమ్ అనేది ఒక ప్రాంతం పేరు. సో ఇక్కడ మూమెంట్ వచ్చింది కాబట్టి దాన్ని ఇది ప్రాంతం పేరు హర్లేమ్ రెనైసెన్స్ అంటున్నాం. సో హర్లేమ్ పునరుజ్జీవం అంటున్నాం, పునరుజ్జీవనం. సో ఇది హర్లేమ్ ప్రాంతంలో ఆఫ్రికన్ అమెరికన్స్ అంటే నల్ల జాతీయుల కళలు, సాహిత్యము, సంగీతము, సంస్కృతిలో వచ్చిన మార్పు, వికాసమే దాన్ని హర్లేమ్ రెనైసెన్స్ అంటారు. సో ఇందులో మనకి నల్ల జాతీయులు వారి గుర్తింపు, బ్లాక్ ఐడెంటిటీ గురించి, బ్లాక్ ఆర్ట్ గురించి వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు, అంటే గొప్పగా ప్రైడ్గా చెప్పుకున్నారు. So black art and identity. So black నల్ల జాతుల గుర్తింపు, వారి సృజనాత్మకత, క్రియేటివిటీ, వాళ్ళ ఐడెంటిటీని వాళ్ళు ఈ రెనైసెన్స్ మూమెంట్లో, ఇది ఒక కల్చర్ మూమెంట్ ఇది. సో ఇందులో అన్ని సాహిత్యము, సంగీతము, జాజ్, పెయింటింగ్ వీటన్నిట్లలో మనకి ఈ అంశాలు మనకి కనబడతాయి లిటరేచర్లో కూడా. Born in Alabama and raised in Eatonville. So అలబామాలో జన్మించింది, ఈటన్విల్లో మన పెరిగింది. సో అది ఫ్లోరిడాలో. సో ఈ ఈటన్విల్ అనే పట్టణము the first all black town ఇది. సో చాలా వరకు ఇది ఫస్ట్ అందరూ బ్లాక్ ఉండే టౌన్ ఇది. సో అంత నల్ల జాతీయులు ఉన్న టౌన్ ఇది ఈటన్విల్. సో ఇది యుఎస్లో ఉంది, ఫ్లోరిడాలో. సో ఇక్కడ ఆమె బాల్యం అంతా గడుస్తుంది ఈటన్విల్.
సో ఈ హోవర్డ్ యూనివర్సిటీలో చదువుకుంటుంది. అలాగే బర్నార్డ్ కాలేజీలో చదివింది. సో ఈమె హర్స్టన్ కలెక్టెడ్ ఫోక్లోర్. ఫోక్లోర్ అంటే జానపద సాహిత్యం. సో జానపద సాహిత్యాన్ని సేకరించింది. అలాగే నావెల్స్ కూడా రాసింది. So major novel, popular work ఏంటి అంటే Their Eyes Were Watching God అనేది very popular work. So it was published in the year 1937. So ఇంకా ఈమె రచనలో మనకి బ్లాక్ ఎక్స్పీరియన్సెస్, నల్ల జాతిలకు సంబంధించిన అనుభవాలు చాలా వరకు హ్యూమర్ అండ్ ప్రైడ్, గర్వంగా చెప్పబడిన అనుభవాలు మనకి ఈ రచనలో మనకి కనిపిస్తాయి. సో అలాగే ఇప్పుడు మనం present essay How It Feels to Be Colored Me అనేది it was published in the year 1928. So ఈ 1928 essay How It Feels to Be Colored Me అనే ఎస్సే మనకి ఆమె రేస్ పైన ఆమె యొక్క అభిప్రాయము, రేస్ అంటే బ్లాక్ రేస్ పైన, జాతి పైన ఆమె అభిప్రాయము ఇట్లా ఆప్టిమిస్టిక్ వ్యూలో ఉంది. సో సానుకూల ధోరణిలో ఆశావాద దృక్పథంతో ఒక బోల్డ్ ఆప్టిమిస్టిక్ వ్యూను మనం ఎస్సేలో చూస్తాం. అంటే చాలా మంది నల్ల జాతులు అంటే సప్రెషన్ గురయ్యారు, అణచివేతకు గురయ్యారు, బాధ ఇది కూడా కాకుండా ఈ రేస్ ని, బ్లాక్ రేస్ ని కూడా సెలబ్రేట్ చేస్తూ ఈ ఎస్సే ఉంటుంది. సో ఇప్పుడు about the lesson, How It Feels to Be Colored Me it's an autobiographical essay. Autobiographical essay అంటే ఇది స్వీయ చరిత్ర. సో ఆమె జీవితంలో జరిగిన విషయాన్ని రాసింది. సో ఇప్పుడు మనం దీంట్లో ఆమె ఆటోబయోగ్రఫికల్ ఎలిమెంట్స్ ఏమున్నాయో, ఆటోబయోగ్రఫికల్ ఎలిమెంట్స్ ఏమున్నాయో చూద్దాం. So Zora Neale Hurston, she was an African American writer, నల్ల జాతి చెందిన అమెరికన్ రైటర్. సో ఈ ఎస్సేలో Hurston expresses her thoughts on race, identity and individuality. So ఈ ఎస్సేలో ఆమె జాతి పట్ల, అలాగే గుర్తింపు, అలాగే వ్యక్తిత్వం, సో ఈ మూడింటి పట్ల ఆమె థాట్స్ని వ్యక్తం చేసింది, ఆలోచనలు పంచుకుంది. So bold and confident manner, చాలా ధైర్యంగా తన విషయాన్ని ఆ రేస్ పైన, ఐడెంటిటీ పైన, ఇండివిజువాలిటీ, వ్యక్తిత్వం గురించి తన విషయాన్ని, తన థాట్స్ని, ఆలోచనని పంచుకుంది. So unlike many writers of her time, so ఆ సమయంలో చాలా రైటర్స్ ఉన్నారు ఆ సమయంలో, అలా వారిలా కాకుండా so she doesn't show anger or sorrow about being black. ఆమె తన రచనలో ఎప్పుడు కూడా తాను బ్లాక్, తను నల్లజాతి చెందిన చెప్పేసి బాధపడడం కానీ, ఇతరుల పైన యాంగర్ చూపడం కానీ చేయలేదు. సో ఆ సమయంలో వేరే బ్లాక్ రైటర్స్ అందరూ కూడా తను బ్లాక్ అయినందుకు సప్రెస్ చేయబడ్డాము, మమ్మల్ని అప్రెస్ చేశారు వైట్స్ అని ఒక సారో ఫీలింగ్ ఉంది, ఒక సాడ్ ఉండేది. అటువంటి సాడ్నెస్ ఈమె రచనలో మనకి కనబడదు. సో ఈమె బ్లాక్నెస్ ని సెలబ్రేట్ చేస్తూ ఒక ప్రైడ్ గా సో బ్లాక్ ఆర్ట్ ని ఈమె ఆ ఆలోచనని మనతో పంచుకుంది. So in the opening line of the essay, Zora Neale Hurston describes herself as a colored. So ఇక్కడ మీరు కలర్డ్ అనే వర్డ్ మీనింగ్ ఏంటి అంటే, సో ఇది హిస్టారికల్గా మనకి జిమ్ క్రో ఎరా నుండి, జిమ్ క్రో అంటే అమెరికాలో సదరన్ స్టేట్స్, నార్దర్న్ స్టేట్స్ ఉన్నాయి. అంటే ఉత్తరము రాష్ట్రాల్లో సదరన్ స్టేట్స్, దక్షిణ రాష్ట్రాలు. ఆ దక్షిణ రాష్ట్రాల్లో ఈ జిమ్ క్రో లాస్ ఏంటి అంటే చట్టాలు నల్లవారిని తెల్లవారిని వేరు చేయడానికి ఏర్పరిచిన చట్టాలు. సో ఆ టైం నుంచి ఈ కలర్డ్ అనే వర్డ్ వాడుకలో ఉంది. సో ఇది ఒక అఫెన్సివ్ టర్మ్. కలర్డ్ అనే వర్డ్ ఒక అఫెన్సివ్ అంటే ఇది అభ్యంతరకరమైన, ఇది మాట్లాడకూడదు. సో కలర్డ్ అనేది ఇప్పుడు అఫెన్సివ్ టర్మ్. సో ఎట్లయితే ఇప్పుడు మనకి అన్టచబుల్స్ని మనము కాస్ట్ పేరుతో పిలవకూడదు, అక్కడ కూడా రేషియల్ డిస్క్రిమినేషన్ అవుతుంది ఈ పదం కలర్డ్ అంటే. సో ఇది ఒక అభ్యంతరకరమైన పదం. సో ఇది దాని అర్థం ఏంటంటే ఇది తెల్లవారు కాదు నల్లవారు అని చెప్పడానికి సూచించే పదం. సో కలర్డ్ అంటే బ్లాక్స్, నీగ్రోస్ అని. సో నిగ్గర్స్ అనేవి కూడా ఒక అఫెన్సివ్ టర్మ్ ఉంది. నీగ్రోస్, నిగ్గర్స్, బ్లాక్స్, కలర్డ్ ఇదంతా కూడా వీళ్ళకి సంబంధించిన వర్డ్. సో ఆమె ఎప్పుడు కూడా తనను తాను కలర్డ్ అని చెప్పేసి ఈ మనకి ఓపెనింగ్ లైన్లో చెప్పదు. సో చెప్తుంది, కలర్డ్ అని చెప్తుంది. And says she does not make any excuses of or justifications regarding her racial status. So తన జాతి యొక్క హోదా, జాతి హోదా ఏంటి, తన బ్లాక్ స్టేటస్. సో ఆ బ్లాక్ స్టేటస్ను గర్వంగా చెప్తుంది. తను ఎప్పుడు కూడా దాచిపెట్టుకోవడం కానీ అటువంటి విషయాలు ఏమీ లేవు. So Hurston describes her life experiences as black women without sadness or bitterness. ఇంతకుముందు చెప్పుకున్నాం. సో ఆమె ఈ ఎస్సేలో తను బ్లాక్ ఉమెన్ అయినందుకు దానికి సంబంధించిన తన జీవితంలో జరిగిన ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా బోల్డ్గా కాన్ఫిడెన్స్తో మనకి థాట్స్ని షేర్ చేసింది. సో అలాగే ఇది without sadness or bitterness. So ఎటువంటి బాధ లేకుండా, సాడ్నెస్ లేకుండా, బిటర్నెస్ ఇతరుల పట్ల ద్వేషభావం లేకుండా, తనకు ఉన్న చేదు అనుభవం లేకుండా ఆమె ఈ లైఫ్ని డిస్క్రైబ్ చేసింది అనమాట. సో ఇందులో మనకి ఈ ఎస్సేని సమ్మరీలో సులభంగా అర్థం కావడానికి నేను సైడ్ హెడ్డింగ్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు మనం childhood and early identity. So చైల్డ్హుడ్లో ఆమె గుర్తింపు ఏ విధంగా ఉంది చూద్దాం. So she grew up in Eatonville. So Eatonville, ఫ్లోరిడాలో ఉన్న ఈటన్విల్లో ఆమె పెరిగింది. సో ఆ ఫ్లోరిడాలో ఉన్న ఈటన్విల్ అనేది ఆల్ బ్లాక్ టౌన్. అట్లా అందరూ కూడా నల్లజాతి వ్యక్తులే, నల్లజాతీయులే. సో ఇక్కడ ఈటన్విల్లో, సో అక్కడ వైట్స్ ఎవరు లేరు. So where she did not feel different because of her race. ఎందుకంటే అక్కడ ఆ టౌన్లో అందరూ కూడా కంప్లీట్గా బ్లాక్ పీపుల్, నల్లజాతి వాళ్ళు ఉండేసరికి ఆమె రేస్కి సంబంధించిన విషయాలు ఆమెకేమి తెలియలేదు. అంటే ఒకే జాతి ఉండేవారికి ఆమెకి ఆ డిఫరెన్సియేషన్ ఏమి తెలియలేదు, నల్ల జాతి తెల్ల జాతి అనేది. As a child she did not think of herself as colored. So చిన్నప్పుడు ఆమెకి తాను నల్ల జాతి అని, కలర్డ్ అని ఎప్పుడు కూడా ఆమె అనుకోలేదు. ఎందుకంటే అరౌండ్ హర్ వాస్ బ్లాక్, ఆమె చుట్టూ ఆ టౌన్ మొత్తం అందరూ కూడా బ్లాకే కాబట్టి అటువంటి ఆ ఆలోచన ఆమెకి ఎప్పుడు కూడా రాలేదు. తన జాతి గురించి నేను నల్ల జాతీయుడు అని ఒక ఐడెంటిటీ ఫీల్ ఎప్పుడు కూడా ఆమెకు రాలేదు. She enjoyed entertaining white tourist who passed through her town. So ఆ ఈటన్ విల్లే నుండి వైట్స్ టు వైట్ టూరిస్ట్ వెళ్తున్నప్పుడు వాళ్ళని ఈమె ఎంజాయ్ చేస్తుంది. ఈమె పాట ద్వారా, ఈమె డ్యాన్స్ ద్వారా ఎంజాయ్ చేసి వాళ్ళని ఉత్సాహపరిచేది. సో ఇక్కడ చిన్నప్పుడు ఇది white tourist liked her songs and Pasmila. So Pasmila అనేది ఒక టైప్ ఆఫ్ డ్యాన్స్ ఇది. సో సదరన్ ఆఫ్రికన్ అమెరికన్స్లో అంటే దక్షిణాది ఆఫ్రికన్ అమెరికన్స్కి సంబంధించిన ఈ డ్యాన్స్ ఇది. ఇది ఒక పాపులర్ డ్యాన్స్ ఆ సమయంలో ఇది. దాన్ని పాస్మీలా అని ప్రొనౌన్స్ చేయాలి. సో ఈ పాస్మీలా డ్యాన్స్ ఆమెకి చేస్తే, అలాగే పాటలు పాడితే ఆ వైట్ టూరిస్టులు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళందరూ కూడా ఈమె పాటల్ని, ఈ పాజ్మీలా అనే డ్యాన్స్ని ఎంజాయ్ చేసేవాళ్ళు. చేసి వాళ్ళు ఆమెకి ఒక సిల్వర్ కాయిన్ కూడా ఇచ్చేవారు. ఇవన్నీ పనులు చేసినందుకు సిల్వర్ కాయిన్ కూడా ఆమెకు ఇచ్చేవారు. సో బ్లాక్స్ మాత్రం ఆమెకి the colored people blacks gave no dimes, ఎటువంటి కాయిన్స్ వాళ్ళకు బ్లాక్ పీపుల్ మాత్రం ఇవ్వకపోయేది. ఈ బ్లాక్ పీపుల్ ఆమెను ఎందుకు ఇలా చేస్తున్నామని కూడా డ్యాన్స్ అని వాళ్ళు అనేది. సో దాన్ని నెగటివ్గా మాట్లాడేది. కానీ ఈమె మాత్రం దాన్ని ఒక టూరిస్టులకి ఎంజాయ్మెంట్ ఇస్తున్నాను, తాను కూడా ఎంజాయ్ చేస్తూ ఉండేది. సో ఈ స్టేజ్లో ఎట్ this stage, so ఈ బ్లాక్స్ ఈ డ్యాన్స్ని ఈ వైట్ టూరిస్టులను ఎంటర్టైన్ చేయడం ఇష్టం లేకపోయినా కానీ zora అంటే చాలా అక్కడ చుట్టుపక్కల అందరికీ, అక్కడ హోటల్స్లో కానీ ఆ కౌంటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా Zora was everybody's Zora. So అందరికీ వాళ్ళు అందరూ ఈమెను ఇష్టపడేవాళ్ళు. సో ఈ స్టేజ్లో race did not affect her sense of self. So ఆమెకు అప్పుడు రేషియల్ డిస్క్రిమినేషన్ అనేది తెలియదు ఆ childhood. Next realization of racial difference. ఆమెకి ఎప్పుడు రేషియల్ డిఫరెన్స్ తెలిసింది అంటే జాతి వివక్షత అనేది ఎప్పుడు తెలిసింది అనేది ఇప్పుడు చూద్దాం. Her awareness of being colored begins when she leaves Eatonville for school in Jacksonville. So ఆమెకి ఎప్పుడు అవేర్నెస్ వచ్చింది నేను బ్లాక్ అని అంటే ఎప్పుడైతే తాను ఈటన్విల్ వదిలేసి జాక్సన్ విల్కి వెళ్ళిందో స్కూల్ కోసం, స్కూల్లో జాయిన్ అవ్వడానికి జాక్సన్ విల్కి వెళ్ళిందో, అప్పుడు ఆమెకి రేషియల్ డిఫరెన్స్ అర్థమైంది. ఎందుకంటే ఈటన్ విల్లో అందరూ కూడా బ్లాక్ పీపుల్ కాబట్టి ఆమెకు తేడా తెలియదు. సో జాక్సన్ విల్లో అక్కడ వైట్స్ కూడా ఉన్నారు కాబట్టి ఆ విషయం ఆమెకు అర్థమైంది. However, instead of feeling oppressed, Hurston embraces her identity with pride. So ఆ జాక్సన్ విల్లో కూడా ఆమె అప్రెస్డ్, అణచివేత గురైన అని బాధపడకుండా ఆమె ఆ బ్లాక్ ఐడెంటిటీని, నల్ల జాతి గుర్తింపును చాలా గర్వంగా తాను ఇంబ్రాస్ చేసుకుంది. తాను ఒక బ్లాక్ గర్ల్, బ్లాక్ ఐడెంటిటీని తాను సెలబ్రేట్ చేసుకుంది. సో తను నల్ల జాతులను గర్వంగా ఫీల్ అయింది. కానీ ఎప్పుడు కూడా తను అప్రెస్డ్, తను అణచివేయబడ్డ జాతి చెందిన దాన్ని అని ఎప్పుడు కూడా అనుకోలేదు. Attitude towards racism. So racism పట్ల ఆమె యాటిట్యూడ్ ఏంటో చూద్దాం. Writer criticizes people whom she calls the sobbing school of Negrohood. Sobbing అంటే లౌడ్ క్రై, నాయిస్, సో ఏడవడం, సో వీపింగ్. సో ఆమె కొంతమందిని సోబింగ్ స్కూల్ ఆఫ్ నిగ్రోహుడ్ అని విమర్శించింది. సో ఎవరిని విమర్శించింది అంటే ఎవరైతే who constantly mourn the past, ఎవరైతే గతం గురించి బాధపడుతూ కూర్చుంటారో, and call themselves victims of slavery, ఎవరైతే తాము బానిసత్వపు బాధితులమని అలాగే బాధపడుతూ ఉంటారో వారిని ఆమె సోబింగ్ స్కూల్ ఆఫ్ నీగ్రోహుడ్ ఉన్నది. ఏంటి అంటే she believes that focusing on suffering weakness self confidence. మనము సఫరింగ్ పైన ఫోకస్ చేస్తే మన ఒక ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. మనము బాధపడుతూ ఉంటూ ఉంటే దానిపైన ఫోకస్ చేస్తే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. కాబట్టి దాని బదులు ఇన్స్టెడ్ ఆఫ్ వీపింగ్, మీరు ఏడ్చే బదులు, instead of weeping and instead of remembering your past, me past గుర్తు తెచ్చుకోవడం కంటే weeping for the past, instead of weeping for the past or focusing on the hardships of black race, దాని బదులు బ్లాక్ రేస్ యొక్క కష్టాలపైన ఫోకస్ చేస్తూ అది ఓవర్కమ్ ఎట్లా చేయాలి అనేది వెరీ ఇంపార్టెంట్ అని ఆమె చెప్తుంది. సో అట్లా మనం బాధపడుతూ, విక్టిమ్స్ అని బాధపడుతూ కూర్చోకూడదు అని ఆమె. సో ఇది ఆమె రేషియల్ సంబంధించిన యాటిట్యూడ్ ఇది. సో అలాగే నెక్స్ట్ హర్స్టన్ రేస్లెస్గా ఫీల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అది ఏంటో చూద్దాం. Hurston also explains moments when she feels raceless. తను ఏ జాతికి చెందిన కానీ జాతికి చెందిన దాన్ని కాను అని కూడా కొన్నిసార్లు ఆమె ఫీల్ అయింది. అటువంటి క్షణాలు కూడా, మూమెంట్స్ కూడా ఉన్నాయి. అవేంటి అంటే ఎప్పుడైతే ఆమె జాజ్ మ్యూజిక్ వింటుందో అప్పుడు ఆమెకు ఆ విధంగా అనిపిస్తుంది. ఏమని? She doesn't belong to any race, black or white. So she a human being. తను ఒక మనిషిని, నల్ల జాతి తెల్ల జాతి అది ఏమి లేకుండా అని ఒక ఫీల్ ఆమెకి జాజ్ మ్యూజిక్ విన్నప్పుడు కలుగుతుంది. సో జాజ్ మ్యూజిక్ అనేది ఒక మ్యూజిక్ జానరా, అదొక ప్రక్రియ, అదొక సంగీత ప్రక్రియ. సో అది ఎప్పుడు, అది అంటే ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆఫ్రికన్ అమెరికన్ కమ్యూనిటీస్లో ఇది పుట్టింది. సో ఇది late 19th century and early 20th సెంచరీలో ఇది పాపులర్ అయింది అనమాట. సో ఇందులో మనకి ఆఫ్రికన్ అమెరికన్ సంబంధించిన రిథమ్స్ ఉంటాయి, అలాగే యూరోపియన్ సంబంధించిన మ్యూజిక్ కూడా మిక్స్ ఉంటుంది. కాబట్టి ఆమె అది విన్నప్పుడల్లా తాను రేస్లెస్గా ఫీల్ అవుతుంది. ఎటువంటి జాతి చెందిన కాదు, తను ఒక మనిషిని, సో ఒక విశ్వానికి చెందిన మనిషినిగా ఫీల్ అవుతుంది. సో ఆ మూమెంట్స్లో she feels deeply connected to all humanity. So ఆ విధంగా హ్యూమానిటీతో, మానవతతో ఆమె కనెక్ట్ అయిపోతుంది. She concludes by comparing people to brown bags, paper bags filled with different contents. So ఆమె కంపేర్ చేస్తూ ఉంది, ఏమని? బ్రౌన్ పేపర్ బ్యాగ్స్తో కంపేర్ చేస్తుంది. ఈ ఫ్రేజ్ మీనింగ్ ఏంటి అంటే ఇక్కడ ఆమె రేస్, ఇండివిజువాలిటీ పైన కామెంటరీ ఉంది. సో ఇక్కడ ఈ పీపుల్ని డిఫరెంట్ కలర్స్తో కంపేర్ చేస్తా ఉంది. ఏంటంటే ఇప్పుడు చూడడానికి with the brown colour representing her blackness. So brown colour అనేది బ్లాక్ కలర్ రిప్రజెంట్ చేస్తుంది. సో ఇక్కడ మనకి హర్స్టన్ ఏం చెప్తుంటే external racial appearance, బయటికి కనిపించే జాతికి సంబంధించిన ఏదైతే అపీరెన్స్ ఉందో, రంగు ఉందో అది ఇర్రిలవెంట్, అది అసంబద్ధమైనది, అది మనకు సంబంధం లేదు. ఏంటి important? While the internal human experience is what truly defines an individual. So ఒక మనిషిని ఇండివిజువల్గా ఎప్పుడు ఎట్లా అంటే ఇంటర్నల్ హ్యూమన్ ఎక్స్పీరియన్సే వెరీ ఇంపార్టెంట్ అని ఆమె ఫ్రేజ్ ద్వారా మనకి చెప్తుంది. సో ఎందుకంటే ఈ బ్యాగ్లో చాలా వరకు మనకి ప్రైస్లెస్ ఉంటాయి, వర్త్లెస్ ఉంటాయి. సో అందులో combination of good and bad traits, memories and experience ఉంటాయి. సో ఈ విధంగా ఆమె మనకి ఒక బయటికి ఇది రేస్ అనేది ఒక superficial, that race is superficial, బయటికి కనిపించేదే, కానీ అందరూ all people are essentially the same అని ఈమె చెప్తుంది. సో అందరూ కూడా ఈక్వలే, ఎసెన్షియల్లీ the same.
The essay is optimistic and confident tone. So ఈ ఎస్సే మనకి ఆప్టిమిస్టిక్గా కనిపిస్తుంది. Hurston rejects victimhood. Victimhood reject చేస్తుంది. సో విక్టిమ్హుడ్ అంటే మేము బాధితులము అనే విషయాన్ని ఆమె రిజెక్ట్ చేస్తూ ఏం ప్రమోట్ చేస్తుంది? Self respect and individuality. తమ వ్యక్తిత్వం, బ్లాక్ పీపుల్ యొక్క వ్యక్తిత్వము, అలాగే సెల్ఫ్ రెస్పెక్ట్. ఓకే, సో ఆ రెండింటిని ఆమె ప్రమోట్ చేస్తుంది. విక్టిమ్హుడ్ని రిజెక్ట్ చేస్తుంది. సో మేము ఎంతసేపు స్లేవరీ వల్ల బాధితులము, కొన్ని ఇట్లా వైట్స్ మమ్మల్ని సపరేట్ చేశారు బాధపడుతూ కూర్చోవడం కాకుండా ఈ బ్లాక్ కలర్ని, బ్లాక్నెస్ని సెలబ్రేట్ చేస్తూ ప్రైడ్గా, గర్వంగా తన ఐడెంటిటీని చెప్పుకుంటుంది. So she uses simple language, vivid imagery and humour to challenge racial stereotypes. So stereotypes అంటే మూసధోరణి. ఆ రేషియల్ స్టీరియోటైప్స్ను ఛాలెంజ్ చేస్తాను, మూసధోరణిలో ఉన్న ఆ విషయాన్ని తన సింపుల్ లాంగ్వేజ్ తోటి ఒక వివిడ్ ఇమేజరీ, ఆమె రాసిన లైన్స్ చదివితే మనకు ఒక దృశ్యం కనిపిస్తుంది. అటువంటి దృశ్యం, అలాగే కొంత హ్యూమర్ మిక్స్ చేసి ఆ రేషియల్ స్టీరియోటైప్ని ఆమె ఛాలెంజ్ చేస్తూ రాసింది. Hurston believes that all humans are equal inside. Hurston ఏం నమ్ముతుందంటే అందరూ అంతర్గతంగా చాలా మంచి వాళ్ళు. She compares people to brown paper bags filled with different things. So people అందరూ కూడా వాళ్ళని, పీపుల్ని దేంతో కంపేర్ చేస్తుంది? బ్రౌన్ పేపర్ బ్యాగ్స్, ఇంతకుముందు మనం చెప్పాం కదా. సో బ్రౌన్ పేపర్ బ్యాగ్స్లో డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయి. సో ప్రైస్లెస్ ఉన్నాయి, అలాగే వర్త్లెస్ ఉన్నాయి, ప్రేషియస్ ఉన్నాయి. అంటే బ్లాక్ డైమండ్ ఉంది, అలాగే సో వర్త్లెస్ తుప్పుపట్టిన బ్లేడ్స్, రస్టీ నైఫ్ బ్లేడ్ ఉంది, అలాగే వర్త్లెస్ ఎంప్టీ స్పూల్ ఉన్నాయి, బిట్స్ ఆఫ్ బ్రోకెన్ గ్లాస్ ఉన్నాయి. కానీ ఇవన్నీ మనకి ఏం తెలుస్తున్నాయంటే showing that skin colour does not determine worth. Skin colour అనేది ఒక వర్త్ని చెప్పదు. సో స్కిన్ కలర్ బట్టి దాని విలువను మనం చెప్పరాదు అని చెప్తుంది. The central message is that identity should be a source of strength, not sorrow. ఈ మెసేజ్ ఏమిస్తుంది ఎస్సేలో అంటే ఐడెంటిటీ అనేది ఒక సోర్స్ ఆఫ్ స్ట్రెంగ్త్ ఉండాలి, సారో కాదు, అదొక బలం అయి ఉండాలి. ఐడెంటిటీ, బ్లాక్ అనేది ఒక ఐడెంటిటీ అని గొప్పగా చెప్పగలగాలి. So the essay celebrates human unity beyond race. So ఇవి ఏంటి అంటే ఈ జాతి సంబంధం అవతల, జాతికి అవతల, జాతి కాకుండా అందరూ కూడా హ్యూమన్సే. అసలు హ్యూమానిటీని, ఆ హ్యూమన్స్ ఒక యూనిటీని ఈమె గొప్పగా చెప్తుంది. So all humans are equal, all humans are equal inside. ఆ విధంగా.